చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం అంటే హత్య రాజకీయాలకు నిలయంగా మారిందనడానికి టీడీపీ సీనియర్ నాయకుడు రామకృష్ణ హత్య సాక్ష్యం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా పుంగనూరు తంబళ్లపల్లిలో మాత్రం పెద్దిరెడ్డి కుటుంబానిదే అధికారం నడుస్తుందంటే పెద్దిరెడ్డి చంద్రబాబు గారి లోపాయకర ఒప్పందాలే కారణమంటూ భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ అన్నారు. రామకృష్ణ హత్యకు కారణం కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరే కారణమంటూ వైసీపీ నాయకులకు టీడీపీ నాయకులే కొమ్ము కాస్తున్నారని, పలుమార్లు రామకృష్ణ వైసీపీ నాయకుల వలన తనకి ప్రాణహాని ఉందని గత 6 నెలలుగా రామకృష్ణపై అతని కుటుంబ సభ్యులపైన దాడులు చేస్తున్నారని టీడీపీ నాయకులకు పోలీసు అధికారులకు తెలియజేసినా ఎవరూ పట్టించుకోలేదంటూ సామాజిక మాధ్యమాల్లో తన గోడు వెళ్లబుచ్చుకున్న నాయకులు ఎవరూ స్పందించకపోవడమే ఈ రోజు రామకృష్ణను వైసీపీ గుండాలు హత్య చేయడానికి కారణమంటూ రామచంద్ర యాదవ్ రామకృష్ణ కుటుంబ సభ్యులను పరామర్శించి భగవంతుడు రామకృష్ణ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని నింపాలని కోరుకున్నారు. గత 6 నెలల నుంచి పుంగనూరు పోలీస్ స్టేషన్లో రామకృష్ణ పలుమార్లు ఫిర్యాదు చేసిన పుంగనూరు పోలీస్ స్టేషన్ సీఐ శ్రీనివాసులు నిర్లక్ష్య ధోరణి వైసీపీ నాయకులు గణపతి, మహేష్, వెంకటరమణ ముడుపుల ముందు రామకృష్ణ ఫిర్యాదు నిలబడలేకపోయింది. పుంగనూరు తంబళ్లపల్లెలో అధికారం పెద్దిరెడ్డి కనుసన్నల్లోనే అధికారులు ఉండవలసిందే తప్ప కూటమి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ పెద్దిరెడ్డి హత్య రాజకీయాలపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడానికి కారణం పెద్దిరెడ్డి చంద్రబాబు గారి చీకటి ఒప్పందాలని, పార్టీని నమ్ముకొని పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కేసులు పెట్టించుకున్న కార్యకర్తలను కాపాడుకోవడం టీడీపీ ప్రభుత్వ బాధ్యతని, రామకృష్ణ హత్యను డైవర్ట్ చేయడానికే సిఐ శ్రీనివాస్ను సస్పెండ్ చేశారని, వైసీపీ రౌడీలు గణపతి, మహేష్, వెంకటరమణను కఠినంగా శిక్షించాలంటూ రామకృష్ణ హత్యకు పూర్తి బాధ్యత చంద్రబాబుదే వహించాలని భారత చైతన్య యువజన పార్టీ బోడె రామచంద్ర యాదవ్ అన్నారు.
హత్య గావించబడ్డ రామకృష్ణ గారు గతంలో అనేక సార్లు అతనిపైన, అతని కుటుంబ సభ్యులపైన, వాళ్ళ కుమారులపైన, వాళ్ళ భార్య పైన అనేక సార్లు హత్యా ప్రయత్నం జరిగింది. దీనిపైన ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించిన నాయకులకు, పోలీసులకు విన్నవించుకున్నప్పటికీ కూడా ఎటువంటి చర్యలు కానీ పార్టీ పరంగా కానీ ఏమాత్రము ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకుండా, మద్దతు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఇంతటి ఘోరం జరిగింది. సంఘటన జరిగిన తర్వాత ఈ సంఘటనను తప్పుదారి పట్టించడం కోసము కొంతమంది పోలీసు అధికారులని సస్పెండ్ చేయడము, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు తప్ప నిజానికి దీనికి ఈ సంఘటనకి బాధ్యత తీసుకోవాల్సింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకముందు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను గత ప్రభుత్వంలో హత్యలు జరిగినప్పుడు నేరుగా వెళ్లి భరోసా ఇచ్చేవాళ్ళు, నేరుగా ఆ సంఘటన జరిగినప్పుడు పాడి మోసిన సందర్భాలున్నాయి. మన ప్రభుత్వం వస్తుంది, మీ అందరికీ రక్షణ కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంలో ఈ సంఘటన జరిగితే దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకంటున్నానంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తను ఏమి చేసినా ఈ నియోజకవర్గంలో చెల్లుతుంది. తను తప్పులు చేసినా, హత్య రాజకీయాలు చేసినా, అవినీతి చేసినా, వేల ఎకరాలు కొల్లగొట్టినా, భూములు ప్రజల భూములు కొల్లగొట్టినా, ప్రభుత్వ భూములు కొల్లగొట్టినా, అటవీ భూములు కొల్లగొట్టినా ఈ ప్రభుత్వం నన్ను ఏమీ చెయ్యలేదనే భరోసా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం వల్లే ఈ రోజు ఇంతటి దారుణం జరిగింది. పోలీసుల పైన చర్య తీసుకున్న మీరు మరి ఈ తప్పులు చేయడానికి అవకాశం ఇచ్చిన మీ పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మరి మీ ప్రభుత్వం పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి నిజంగా మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చీకటి ఒప్పందం లేదు అనుకుంటే ఈ జరిగిన సంఘటన పైన విచారణ జరిపించండి. దీని వెనక ఎవరెవరు ఉన్నారో దీనిపైన విచారణ జరిపించండి. ఎవరైతే నిందితుడున్నాడో ఆ నిందితునికి సంబంధించిన ఫోన్ కాల్ డేటా తీయండి. దీని వెనక పెద్దిరెడ్డి కుటుంబం ఉందా, వాళ్ళ నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ బయటకు తీసి ఇలాంటి సంఘటనలు జరిగితే కఠినమైన శిక్షలు అమలు చేసే విధంగా చట్టాలు తీసుకురండి. మళ్ళీ వాళ్ళ నిందితుల యొక్క ఆస్తులు స్వాధీనం చేసుకుని రాబోయే రోజుల్లో ఎవరైనా ఇలాంటి సంఘటనలకు పాల్పడాలంటే ఒక భయం అనేది సృష్టించే విధంగా, భయపడే విధంగా చేయాలి తప్ప ఇలాంటి హత్య రాజకీయాలకు ముందొచ్చి మాట్లాడి వెనక నుండి ప్రోత్సహించే కార్యక్రమం కావచ్చు. ఇప్పుడు జరిగిన సంఘటనల్లో ఎవరైతే అరెస్ట్ చేశారో కేవలం అరెస్ట్ చేస్తే 15 రోజుల్లోకో నెల రోజుల్లోకో మళ్ళీ బెయిల్ వస్తుంది, మళ్ళీ మేము వెనక్కి వస్తాము, మళ్ళీ ఇదే గ్రామంలో ఉంటారు, మీ అంత చూస్తామని చెప్పి ఈ రోజు ఆ కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నారంటే దీనిపైన ప్రభుత్వము ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమైతే మాత్రం దీని మీద తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. Thank you.
Krishna సర్రామకలపల్లి పంచాయతీ కృష్ణాపురము. నేను టీడీపీ కార్యకర్త. ఇట్లా పలానా వైసీపీ వాళ్ళు ఎన్ గణపతి, ఎన్ మహేష్, కె వెంకటరమణ, ఎన్ తిరులోక, వీళ్ళు నలుగురు ఇప్పటికి నా 4 దఫాలంటే నన్ను ఏడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది, నా కొడుకులు పట్టుకొని ఏడంటే ఆడ ఇది చేసేది, ఈ దాని రావద్దు ఆ దాని రావద్దు, ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు. నిన్న నా భూమికి మొన్న మట్టి తోలుకుంటా ఉంటే వాళ్ళ ఇంటి ముందర తొక్కిన దానికి ఇట్లా పట్టుకొని డ్రైవర్ని పట్టుకొని కొట్టేసినారు. ఏమిటి అట్లా కొట్టిండేది నేను అడిగితే నన్ను పట్టుకొని కొట్టేసినారు. మళ్ళీ నా కోడలు వస్తే నా కోడలను పట్టుకొని కొట్టినారు. మళ్ళీ నా కొడుకు వస్తే నా కొడుకును పట్టుకొని కొట్టేసినారు. నా అంతకుముందు చంద్రబాబు గెలిచినప్పుడు టపాసులు కాల్చి కేక్ కోస్తూ ఉంటే స్కూటీలో వచ్చి కేకును గుద్దుకొని వెళ్ళిపోయి నా పెళ్ళానికి 2 కాళ్ళు ఇది చేసినారు. అప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు. ఈ పొద్దు మన రీలోనే వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే సిఐకి ఫోన్ చేసి అదే పనికి పోయి సిఐ పుంగనూరు పోలీస్ స్టేషన్కి సిఐకి ఫోన్ చేస్తే పంపిస్తానని చెప్పి పంపించలేదు సార్. తెల్ల అప్పటికప్పుడే నైట్కి నైటే నేను ఈ పుంగనూరుకి వచ్చి కంప్లైంట్ ఇచ్చేసిపోతే తెల్లారి కూడా పంపించలేదు. మళ్ళా వచ్చి నేను నా కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి పుంగనూరు స్టేషన్ కాడికి పోయి కంప్లైంట్ ఇస్తే ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే కొందికి వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టించింటే మళ్ళీ నా ఒక 5 నిమిషాలు కాకనే మళ్ళీ బయట ఇంటికి పంపించేసినాడు. ఏమాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయలేదు సిఐ. మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పానంగా ఉన్నది, నన్ను మీరే నన్ను కాపాడాలా అంతే సార్.
పుంగనూరు మండలంలో హత్య గావించబడిన బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామకృష్ణ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి చేయడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే రావాలనుకున్నప్పటికీ కూడా బయట ఉండడం వల్ల రాలేకపోయాను. హత్య గావించబడ్డ రామకృష్ణ గారి ఆత్మకు సద్గతులు కలిగించాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన, హేమమైన చర్య. ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత చాలా బాధేసింది. సంఘటన జరిగిన తర్వాత ఒక భయానకమైన వాతావరణంలో ప్రాణ భయంతో బిక్కుబిక్కుమంటూ గడిపే పరిస్థితి ఈరోజు ఆ కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధగా ఉంది.
గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలు రాష్ట్రంలో జరిగిన అరాచకాలన్నీ ఒక ఎత్తైతే, పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అరాచకాలు, రౌడీ రాజకీయాలు, హత్యా రాజకీయాలు ఒక ఎత్తు. కొన్ని వందల మంది కుటుంబాలను వదిలి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డే కార్యక్రమము, తప్పుడు కేసులు, వేధింపులు, అరాచకాలు, రౌడీయిజము, దౌర్జన్యాలు ఇవన్నీ అయిన తర్వాత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా పుంగనూరు నియోజకవర్గము, తంబళ్లపల్లి నియోజకవర్గము ఈ ప్రాంతంలో మాత్రము ఇప్పటికీ పెద్దిరెడ్డి కుటుంబం చేతుల్లోనే అధికారం ఉంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన. ఈ సంఘటన ద్వారా పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రజలకు, పోలీసులకు, ప్రత్యర్థులకు ఒక సవాలు విసిరాడు. అధికారం ఎవరైనా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, పుంగనూరు కావచ్చు, తంబళ్ళపల్లి కావచ్చు, చిత్తూరు జిల్లాలో ఈ హత్యా రాజకీయాలు, ఈ అరాచకాలు కొనసాగుతాయని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఎన్నికల తర్వాత తన పర్యటనను అడ్డుకున్నారనే కారణంతో దాన్ని మనసులో పెట్టుకుని ఏదో ఒక రకంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను కావచ్చు, ప్రత్యర్థులను కావచ్చు భయపట్టించాలనే కారణంతో ఈరోజు బీసీ నాయకుడు రామకృష్ణ గారి హత్య జరిగింది తప్ప ఇది వ్యక్తిగతమైన కారణాలతో లేదా స్థానిక రాజకీయాలతో సంబంధం లేని అంశం. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గత ప్రభుత్వ హయాంలో రామచంద్రారెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని చేసిన అరాచకాల గురించి, దోపిడీ గురించి, హత్య రాజకీయాల గురించి అనేక రకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, సాక్ష్యాధారాలతో సహా అనేక రకాలుగా బయటకు వచ్చినప్పటికీ కూడా అవినీతి గురించి కావచ్చు, రాజకీయ అతను చేసిన అరాచకాల గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వము ఏమాత్రం పెద్దిరెడ్డి పైన కానీ అతని కుటుంబ సభ్యుల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూటమి ప్రభుత్వానికి చీకటి ఒప్పందం ఉంది కాబట్టే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి హత్యా రాజకీయాలకు పూనుకునే సాహసం చేశాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబం చేసిన దోపిడీ గురించి, ముఖ్యంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్లో వేల ఎకరాల దోపిడీ, అటవీ భూముల దోపిడీ, అరాచకాలు, హత్య రాజకీయాలు, వీటన్నింటి మీద కూడా సాక్ష్యాధారాలతో సహా బయట వచ్చినప్పటికీ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన అవినీతికి సంబంధించి లిక్కర్ అవినీతి కావచ్చు, అనేక రకాలుగా అవినీతి ఆరోపణల్లో కావచ్చు, హత్య రాజకీయాల్లో కావచ్చు, సాక్ష్యాలతో సహా బయటపడినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెద్దిరెడ్డి పైన కానీ, అతని కుటుంబ సభ్యుల పైన కానీ, అతని బినామీల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకోవడం.